Welcome back to Voice of Health YouTube channel. రోజుకు 45 నిమిషాలు వాకింగ్ చేయాలని మనందరికీ తెలుసు. కానీ ఉరుకుల పరుగుల జీవితంలో అది సాధ్యమవుతుందా? వారమంతా టైం లేక వాకింగ్ చెయ్యలేకపోతున్నామని మీరు బాధపడుతున్నారా? అయితే మీకోసం ఒక అదిరిపోయే గుడ్ న్యూస్. వారానికి కేవలం 2 రోజులు నడిచినా రోజూ నడిచినంత ఫలితం వస్తుందని సరికొత్త రీసెర్చ్ స్టడీ చెబుతోంది. అసలు ఈ వీకెండ్ వారియర్ మెథడేంటి? 8000 అడుగులు మీ గుండెను ఎలా కాపాడతాయి? బిజీగా ఉండేవారికి ప్రాణదాతగా మారిన ఆ కొత్త రీసెర్చ్ రిజల్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా డాక్టర్లు వారానికి 150 నిమిషాల వాకింగ్ లేదా ప్రతిరోజు 45 నిమిషాల నడకను సిఫార్సు చేస్తారు. ఇది గుండె ఆరోగ్యం, డయాబెటిస్ నియంత్రణ మరియు బరువు తగ్గడానికి చాలా అవసరం. అయితే అందరికీ ఇది సాధ్యం కాకపోవచ్చు. తాజాగా జరిగిన ఒక సైంటిఫిక్ రీసెర్చ్ స్టడీలో ఆశ్చర్యకరమైన నిజం బయటపడింది. వారమంతా పని ఒత్తిడిలో ఉండి వాకింగ్ చెయ్యలేకపోయినా కనీసం శనివారం, ఆదివారం వంటి 2 రోజుల్లో 8000 అడుగుల నడిస్తే రోజూ నడిచినప్పుడు వచ్చే ఆరోగ్య ప్రయోజనాలే అందుతాయని ఈ స్టడీ తేల్చింది. అంటే వారానికి కేవలం 2 రోజులు మీరు కేటాయించినా మీ హార్ట్ హెల్త్ మరియు బీపీ కంట్రోల్లో ఉంటాయని విశ్లేషకులు చెబుతున్నారు. దీనివల్ల కలిగే ప్రధాన లాభమేమిటంటే ప్రతిరోజూ వ్యాయామం చేయలేకపోతున్నామనే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. 8000 అడుగులు అనేది సుమారు 6 కిలోమీటర్ల దూరానికి సమానం. ఒక వారంలో కనీసం 2 సార్లు ఈ లక్ష్యాన్ని చేరుకోవడం వల్ల అకాల మరణం సంభవించే ప్రమాదం గణనీయంగా తగ్గుతుందని ఈ రీసెర్చ్ పేర్కొంది. ముఖ్యంగా IT ఉద్యోగులు, బిజినెస్ చేసేవారు వారమంతా బిజీగా ఉన్నా వీకెండ్లో ఈ 8000 అడుగుల నియమాన్ని పాటిస్తే సరిపోతుంది. ఆరోగ్య బాధ్యతలో భాగంగా మీరు గుర్తుంచుకోవాల్సిందేంటంటే శారీరక శ్రమ ఎప్పుడూ వృధా పోదు. మీరు రోజూ నడిచినా లేదా వారానికి 2 రోజులు మాత్రమే నడిచినా ఆ కదలిక మీ ప్రాణాలను కాపాడుతుంది. అందుకే టైం లేదనే సాకులు చెప్పకుండా ఈ వీకెండ్ మెథడ్ అయినా ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.